అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారు డిసెంబర్ ఇరవై ఐదు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతం వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం జరుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారు రేపటి రోజున ఆలోచనతో ఒక లాజిక్ తోటైతే పనిచేస్తారండి. మీరు ఏదైనా ఒక పని అనుకుంటే దాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించి మంచి స్థితిలో ఉన్న దాని గురించి ఆలోచిస్తారు. ఇది మీకు తప్పకుండా మంచి జరుగుతుందండి. తప్పులు జరగకుండా కూడా కాపాడుతుంది. కానీ ఒకే సమయంలో నిద్రలేమి మానసిక అలసటను కూడా పెంచుతుంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో పాత విషయాలు గుర్తొచ్చి అప్పుడు అలా చేసుంటే బాగుండేదనే ఆలోచనలతో మనసు అశాంతిగా మారుతుంది. రేపటి రోజున రేపటి రోజున కుజగ్రహ ప్రభావం మీపై పనిచేస్తుంది. కుజుడు ఈ రాశి వారికి కొంచెం కఠినమైన గ్రహం. అందుకే రేపటి రోజున మీ పనిలో ఒత్తిడి పెరుగుతుంది. బాధ్యతలు ఎక్కువైనట్లు అనిపిస్తాయి. శ్రమ చేస్తున్నాడు కానీ ఆ శ్రమకు తగిన గుర్తింపు రావట్లేని భావన లోపల ఎక్కడో బాధ పెంచుతూ ఉంటుంది. దీనివల్ల మాటల్లో కొంచెం కాఠిన్యం పెరుగుతుంది. నువ్వు కావాలని గాయపరిచే మాటలు మాట్లాడడం లేదు, కానీ మీ మాటలు ఎదుటి వారికి కఠినంగా అనిపించే అవకాశం కూడా ఉంది. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ చిన్న విషయాలకే వాదనలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ నష్టం ఏమిటంటే అండి, మీ మాటే నీకు తిరుగుబాటు చేయడం. కాబట్టి రేపటి రోజు మీరు గెలవాల్సింది వాదనలో కాదు, మౌనంలో. ఈ రాశి జాతకులు జ్యోతిష్యులుగా కాదండి, మీ జీవితాన్ని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తిగా మీతో నేను ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. మీరు జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన సత్యం ఒకటే, మీకు సంతోషకరమైన జీవితం ఎవరూ బహుమతిగా ఇవ్వరు. అదృష్టం కూడా మీ చేతిలోకి వచ్చి నిలబడదు. మీరు ప్రతిరోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, మీరు మాట్లాడకుండా మౌనంగా భరించిన క్షణాలు, మీరు కోపం రావాల్సిన చోట ఓర్పును ఎంచుకున్న సందర్భాలు, ఇవే నెమ్మదిగా కానీ బలంగా మీ జీవితాన్ని నిర్మిస్తున్నాయి. అందుకే ఈ రాశివారి జీవితంలో ఎప్పుడు హడావుడిగా పైకి ఎదిగినట్టు కనిపించరు, కానీ లోపల మాత్రం బలమైన పునాది వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు నిలబడి ఉన్న సమయం అలాంటిదే. ఇంకా రేపటి రోజున ఈ రాశి వారికి అంటే నెలాఖరులోపు చాలా వరకు ఈ రాశివారు సాధారణంగా అన్ని రకాలుగా పాలవుతారు. ఇది ఒక మహా ముగింపండి, కర్మల యొక్క లెక్క తేలే సమయం అని చెప్పుకోవచ్చు.
మీకు ఈ సంవత్సరము లాస్ట్ తోటి మీ లెక్కలో కర్మలన్నీ కూడా తొలగిపోయాయండి. మోసుకెళ్ళిన ప్రతి బాధ వీటన్నిటికి విశ్వం మీకు మంచి సమాధానం అయితే ఇవ్వబోతుంది. రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహం యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించబోతుంది. ఈ సంవత్సరంతో మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుందని చెప్పొచ్చు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా యోగదాయకమైన రోజని చెప్పుకోవచ్చండి. మీరు రేపటి రోజున ఏం చేసినా కూడా అన్నిటికీ మీకు సిద్ధంగానే ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు అన్ని రకాల కూడా రేపటి రోజున అది మీ స్థితి కూడా మారబోతుందని చెప్పొచ్చండి. ఏమిటంటే రేపటి రోజున మీ జీవితంలో జరిగే ఒక మార్పు అనేక రకాల మార్పులు కూడా సూచించబోతుంది. మీరు ఊహించని సంఘటనలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. ఈ వార్తతోటి మీరు అన్ని రకాలు కూడా మార్పులు అయితే కొనసాగుతున్నాయండి. అలాగే రేపటి రోజు మీరు చేసే ఏ పనైనా సరే మీకు రేపటి రోజున మారినట్టే అనిపిస్తుంది, కానీ మీ జీవితంలో అనేక రకమైన మార్పులు కూడా తీసుకొస్తుంది. ఈ మార్పు అయితే కేవలం తాత్కాలికమండి. మీరు చేసే ఏ పనైనా కూడా రేపటి రోజున అన్ని రకాలు కూడా ఊహకందని కష్టం నష్టం అన్నీ కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే తీసుకొస్తుందని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మీకు జరిగే ఏదైనా సరే అన్ని రకాలు కూడా అనుకూలత అయితే ఉంటుంది. రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీరు రకాలుగా మోసపూరిత ఊహలు కూడా ఊహకంత నష్టం కూడా ఆ స్త్రీ వల్ల మీకు జరగబోతుంది. మొత్తంగా మీ దశను నిర్ణయిస్తాయి. వేగంగా ముందుకు తీసుకెళ్లే సమయం అయితే కాదు, మీరు లోతుగా పునాది వేయాల్సిన సమయం. మీ దశను మీరు అర్థం చేసుకుని నడిచే రేపటి రోజున జీవితంలో అన్ని అప్పట్లో ఓరు పట్టుకున్నటువంటి వాళ్ళకి నిలబడ్డాను అని గర్వంగా చెప్పుకునే స్థితి రేపటి రోజున తప్పకుండా వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈ కాలం మీ జీవితంలో సాధారణ రోజు అయితే కాదండి. ముఖ్యంగా రేపటి రోజున మీకు అన్ని రకాల చంద్రుడు మీ ఆరో భావంలో రాహుతో కలిసి సంచరించడం వల్ల ఇది మీకు రకమైన గ్రహణ సమనం దిశగా పనిచేస్తుంది. ఇక ఈ భావం కేవలం రోగాలు లేదా శత్రువులు మాత్రమే కాదండి, మీ అంతర్గత భయాలు, మీ మీద మీకు వచ్చే అసంతృప్తి, నేను సరైందే చేస్తున్నాననే అనుమానం అన్నీ ఒక భావనకి చెందినవే. అందుకే రేపటి రోజున మీకు అనవసరమైన టెన్షన్స్, చిన్న విషయానికి చిరాకు, మాటల్లో కటుతనం రావటము సహజము. కానీ ఇక్కడ ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి, ఇది మీ వ్యక్తిత్వం లోపల కాదండి, ఇది పూర్తిగా గ్రహాల వల్ల ఏర్పడే మానసిక ఒత్తిడి మాత్రమే. కాబట్టి రేపటి రోజు మీ మీద మీరే తీర్పు వేసుకోవద్దు, నేను ఎందుకు ఇలా మారిపోయానని బాధపడవద్దు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చిన్న సమస్య వచ్చినా నిర్లక్ష్యం చేయకండి. జీర్ణ సమస్యలు, గ్యాస్, అలసట, నడుము లేదా కీళ్ళ నొప్పులు, గొంతు నొప్పి, అలర్జీలు వంటి సమస్యలు రావచ్చు. ఇవన్నీ పెద్దవి కాకపోయినా మీరు పట్టించుకోకపోతే ఇబ్బంది పెరిగే అవకాశం కూడా ఉంది. అందుకే రేపటి రోజున ఎక్కువ పనివారం తీసుకోవద్దు. ఇంటి శుభ్రత, బరువైన పనులు, ఎక్కువసేపు నిలబడి చేసే పనులు మాత్రం తగ్గించుకోండి. అన్ని రకాలు కూడా సహజమైన బాధ్యత భావాన్ని కొంచెం పక్కన పెట్టి కుటుంబ సభ్యులతో పనులు పంచుకోండి, మీకు రక్షణగా మారుతుంది. అలాగే బయట ఆహారం పూర్తిగా మానేయటము, ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వకపోవటము, పాత అప్పుల విషయాలు తలెత్తకపోవటము, ఇలాంటివి చాలా ముఖ్యమని తెలుసుకోండి. రేపటి రోజున మీకండగా కూడా అంటే రేపటి రోజు మీరు ఏ వస్తువు కూడా కొనటం కానీ చేయటం కానీ ఎవరికి అప్పుగా ఇవ్వటం కానీ అలాంటివి చేయకుండా ఉండడం అయితే మంచిదండి. రేపటి రోజున మీకంతా కూడా యోగదాయకమైన రోజే, కానీ మీకు తెలియని ఒక సంఘటన అయితే జరగబోతుంది. పాత అనుబంధాలు, పాత అలవాట్లు, పనికిరాని బాధ్యతలు మానసికంగా వదిలేయడానికి సరైన సమయం. ఇక రేపటి రోజున మీకు మరో కీలక మార్పు మొదలవబోతుంది. మీ రాశి వారికి అన్ని రకాలు కూడా మీ జీవితంలో మీ మాటకు, మీ ఆలోచనలకు స్పష్టత ఖచ్చితంగా వస్తుందండి. అది ఏమైనా సరే రేపటి రోజున మీ జీవితంలో జరిగే ఈ మార్పు అన్ని రకాల కూడా మార్పులకి పునాది అయితే అయిపోతుంది. అదేవిధంగా రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా అంటే మీకు చెప్పాలంటే ఏంటంటే ఒక స్త్రీ మూలంగా ఒక నిందకు కూడా ఆరోపణే అవకాశం కూడా కనబడుతుంది. అదేవిధంగా రేపటి రోజు మీలో ఉన్నటువంటి ఏదైనా సరే గ్రహ సంచారం వలన అన్ని రకాల ఇబ్బందులు కూడా మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారని కూడా చెప్పొచ్చండి. అదేవిధంగా ఏదైనా సరే ఈ రాశివారు రేపటి రోజున ఒక స్త్రీ మూలంగా అన్ని రకాల ఇబ్బందులు కూడా కొని తెచ్చుకోబోతున్నారు. ఆ స్త్రీ వల్ల మీరు అన్ని రకాల ఇబ్బందులు కొని తెచ్చుకోవడమే కాకుండా మీ జీవితంలో అనేక రకాల మార్పులు, చేర్పులు కూడా జరగబోతున్నాయి. అదేవిధంగా చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరగటానికి కిచెన్లో అగ్నిమాపక పరీక్షల గురించి కూడా రేపటి రోజు కొంచెం మీకు ఇబ్బంది జరిగే సూచనలు కూడా కనబడుతున్నాయండి. ఏదేమైనా సరే రేపటి రోజు మాత్రం మీరు వంటకు సంబంధించిన పనుల్లో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం మాత్రం చెప్పదగిన సూచన. అదేవిధంగా రేపటి రోజు ఎవరైనా సరే మిమ్మల్ని ఎక్కడైనా సరే గెట్ టుగెదర్ ఫంక్షన్స్కి ఏమైనా పిలిచినా కూడా మీరు వెళ్లకుండా ఉండటం అయితే మంచిదండి. ఎందుకంటే రేపటి రోజున మీలో జరిగే ఒక ఏదైనా సరే అంటే మా కష్టపడే తత్వం కలిగి ఉండటం వల్ల ఈ రాశిలో కష్టం విలువ కూడా ఎక్కువగా తెలుస్తుంటుంది. ఇక మీరు ఆధారపడ ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే గ్రహాలు మీకు రేపటి అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటాయి. మీ సహాయం కోసం కొంతమంది వ్యక్తులు మీ దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంది. విద్యార్థులకు రేపటి రోజు చదువుపై ఏకాగ్రత కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వ్యాపారంలో మీరు కీలకమైన మార్పులు చేయడం కూడా వ్యాపారం దినదినంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే గత కొంతకాలంగా ఉన్న వ్యాపారంలో ఇబ్బందులు, సమస్యలు తొలగిపోయి వ్యాపార విస్తరణ కూడా జరిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రేపటి రోజు పిల్లల పరంగా మీరు మంచి శుభవార్తలు అయితే ఖచ్చితంగా వింటారు. అదేవిధంగా రేపటి రోజు ఈ రాశి వ్యక్తులకి బంధుమిత్రుల సలహాల వల్ల మీకు కొంచెం భారం కనిపిస్తుంది. వారి యొక్క సలహాలు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఆర్థికంగా మీకు చాలా లాభాలు చేకూరే అవకాశం కూడా ఉంది. గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారటం వల్ల ఉన్నత స్థాయికి మీరు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా రేపటి రోజు ఉద్యోగంలో ఉన్న వారికి ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. రేపటి రోజున మీకు కెరీర్లో గ్లో అయ్యే అవకాశం కూడా ఉంది. రేపటి రోజునైతే భాగస్వామితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం కూడా ఉంది. కేతువు ప్రభావం వలన రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా ఉండటం వల్ల భాగస్వామితో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఆ ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మికంగా మీకు ధనం వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, లేదా మీ యొక్క పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఇక రేపటి రోజునైతే ఏదో విధంగా మీ చేతికి అందే డబ్బు అయితే ఎక్కువగా ఉందండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి అనుకూలమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మరి తెలిసినాక ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.